ఢిల్లీ ఎన్నికల నేపథ్యంలో కొంతకాలం నుంచి ఆప్ మీద విశ్వసనీయత తగ్గిపోయింది. ఆప్ ఓడిపోతుంది అని చాలామంది ఊహించారు. మాజీ ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కేజ్రీవాల్కి ఈ ఎన్నికలు జీవితంలో ఊహించనంత దెబ్బ కొట్టాయి. ఆప్, congress ఈ రెండు కొట్టుకోవడం వలన బీజేపీ ఇప్పుడు లాభపడింది. ఇరవై ఏడేళ్ల తర్వాత అధికార పీఠాన్ని దక్కించుకుంది. ఇంతకు ఆప్ ఓడిపోవడానికి కారణాలేంటో ఒకసారి పరిశీలిద్దాం. ఇండియా కూటమిలో ఉన్న congress, ఆప్ మధ్య ఉన్న రిలేషన్ మీద ఇంతవరకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు కేజ్రీవాల్. congress తో కొనసాగట్లేదు అంటూ ఆప్ చెప్తూ ఉంటే congress తో చీకటి రాజకీయం చేస్తోంది అంటూ congress నేతలు చెప్పుకొచ్చారు. ప్రజల్లో ఇదొక బిగ్ కన్ఫ్యూజన్ని క్రియేట్ చేసింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అరవింద్ కేజ్రీవాల్ జైలుకు వెళ్లినప్పుడు rahul gandhi నిరసన దీక్ష చేశారు. కానీ తర్వాత ఆప్ మీద విరుచుకుపడ్డారు. సిసోడియాను తీవ్రంగా విమర్శించారు. లిక్కర్ స్కామ్ మీద కామెంట్స్ చేశారు. దీంతో ఆప్ ఓడిపోవడానికి ఆప్ ఓటు బ్యాంక్ congress కి ట్రాన్స్ఫర్ కావడంలో congress ప్రధాన పాత్ర పోషించింది. ముఖ్యంగా ప్రజల మైండ్ సెట్ ఎలక్షన్స్ టైంలో బయటపడుతుంది. వాళ్ల మైండ్ సెట్ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. రెండు వేల పదిహేను నుంచి అరవింద్ కేజ్రీవాల్ మాత్రమే అక్కడ సీఎంగా ఉన్నారు. ఆయన తప్ప ఇంకో నేత ఇంతవరకు సీఎం కాలేదు. ఆయనకొచ్చినంత పేరును కూడా ఎవరూ తెచ్చుకోలేదు. ఎందుకంటే కేజ్రీవాల్ చిన్న పెద్ద, కులం మతం అన్న తేడా లేకుండా ప్రజలందరినీ కలుపుకొని వెళ్లి ఆప్ని లాంచ్ చేశారు. ఇక సామాన్య మానవుడు ఆలోచించేది తమ కోసం ఆలోచన చేసే నాయకుడు గురించి. మరి అలాంటి నమ్మకమైన వ్యక్తి జైలుకు వెళ్లడంతో వారిలో కేజ్రీవాల్ మీద నెగటివ్ ఇంప్రెషన్ పడిపోయింది. ఆప్ కూడా మిగతా పార్టీలానే అనే అంచనాకొచ్చేశారు. ఆప్ ఓడిపోవడానికి ఇది కూడా ఒక కారణంగా చెప్పొచ్చు. ఇక ఆప్ ప్రభుత్వం పథకాల మీద దృష్టి పెట్టింది కానీ మౌలిక వసతుల మీద కాన్సంట్రేట్ చేయలేదు. ఏపీలో కొంతకాలం క్రితం జగన్ ఓడిపోవడానికి ఈ పథకాలే కారణమంటూ విశ్లేషకులు చెప్పుకొచ్చారు. పథకాలు ఇవ్వడం కాదు, జనాల్లో తిరగాలి, మౌలిక వసతులు ఏర్పాటు చేయాలి. ఇవి లేకుండా ఎంత డబ్బు అకౌంట్స్లో వేసినా ఏముంటుంది? మొన్నటి వర్షాల సమయంలో ఢిల్లీ ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. తాగునీరు దొరక్క, అలాగే రోడ్ల పరిస్థితులు పట్టించుకోక ఇలా అన్నింట్లో ఫెయిల్ అయ్యారు కేజ్రీవాల్. దాంతో ప్రజలు కూడా ఒక నిర్ణయానికొచ్చేశారు. వీళ్లకు ఓటేసే కంటే కేంద్రంలో ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్లకే ఓటేస్తే వాళ్లే అన్నీ చేస్తారు అని అనుకోవడం కూడా ఆప్కి నష్టం తెచ్చిపెట్టింది. ప్రతి మహిళకు వెయ్యి రూపాయలు ఇస్తామంటూ ఆప్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ అధికారంలోకి వచ్చాక ఆ ఊసే లేదు. అటు పంజాబ్లో కూడా అలాంటి హామీ ఇచ్చింది కానీ అమలు చేయలేకపోయింది. అంటే హామీలు ఇస్తారు తప్ప అమలు చేయరు అంటూ మహిళలు కూడా ఆప్ మీద వ్యతిరేకత బాగా పెంచుకున్నారు. ఆప్ ఓడిపోవడానికి కూడా ఇదొక కారణం. బీజేపీ ఆప్ని ఓడించడానికి అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఏ పథకాలు అమలు చేస్తున్నామో ఢిల్లీలో కూడా అవే పథకాలు అందిస్తామని ప్రచారం చేసింది. కేజ్రీవాల్ ప్రవేశపెట్టిన పథకాలను బ్రేక్ చేయకుండా కొనసాగిస్తామని చెప్పుకొచ్చింది. ఆ మాటలకు ఢిల్లీ ప్రజలు బీజేపీ మీద నమ్మకం పెట్టుకుని బీజేపీకి ఓట్లేశారు. పైగా కేంద్రంలో రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉండాలన్న డబుల్ ఇంజిన్ ప్రచారం, అందులోనూ కీలక నేతల్ని ప్రచారానికి వాడుకోవడం కూడా ఆప్ని దెబ్బతీసింది, బీజేపీని గెలిపించింది.
అలాగే రీసెంట్గా యమునా నది ఇష్యూ, బీజేపీని గెలిపిస్తే హర్యానాలో యమునా నదిని విషంతో నింపేసింది. ఇక ఇప్పుడు ఢిల్లీలో బీజేపీని గెలిపిస్తే అలాగే చేస్తుంది అంటూ కేజ్రీవాల్ కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్ ఆయన మీద బాగా ఎఫెక్ట్ చూపించాయి. ఆ కామెంట్స్ వలన ప్రజల్లో యమునా నది నీళ్లు అంటే విషంతో సమానమన్న ఒక కాన్సెప్ట్ని, ఒక భయాన్ని వాళ్లలో ఇంజెక్ట్ చేసినట్టు వ్యతిరేక ప్రచారం కూడా ఊపందుకుంది. ఆ ప్రజల కోపం కూడా ఆప్ ఓడిపోవడానికి కారణమైంది. ఇలా కొన్ని కారణాల వలన ఆప్ ఓడిపోయింది. ఇక బీజేపీ పాలన ఎలా ఉండబోతోందో కొద్ది రోజుల తర్వాత తెలుస్తుంది.